ఆకారములో చిన్నవి చీమలు బ్రతుకుటలో బహు జ్ఞానులు. ఆకారములో చిన్నవి చీమలు బ్రతుకుటలో బహు జ్ఞానులు. చెప్పేవారు లేకున్నా క్రమము తప్పని జీవులు, నడిపించేవారు లేకున్నా నడక మార్చని ప్రాణులు. సోమరి రామరి చీమల యొద్దకు, దేవునిలో నీతిగా నీ బ్రతుకే సాగుటకు. ఆకారములో చిన్నవి చీమలు బ్రతుకుటలో బహు జ్ఞానులు. బలమైన సర్పమునైన ఐక్యతతో అవి చంపును. కలసి ఉంటే ఎంత మేలో పాఠమునే అవి నేర్పును. బలమైన సర్పమునైన ఐక్యతతో అవి చంపును. కలసి ఉంటే ఎంత మేలో పాఠమునే అవి నేర్పును. సాతానుని ఎదిరించే క్రైస్తవులారా, సర్వాంగ కవచమును మీరు ధరించినారా? చీమలను చూసైనా ఐక్యత నేర్చుకోరా. ఆకారములో చిన్నవి చీమలు బ్రతుకుటలో బహు జ్ఞానులు. క్రమమును నేర్పించే కాపరి మనకున్నను. దివ్యమైన వాక్యములను దేవుడు మనకిచ్చిన క్రమమును నేర్పించే కాపరి మనకున్నను. దివ్యమైన వాక్యములను దేవుడు మనకిచ్చిన నడకను మాత్రమే నేర్చిన ఓ ప్రియులారా, నడవడికను నేర్వాలని మరించినారా? చీమలను చూసైనా క్రమమును నేర్చుకోరా. ఆకారములో చిన్నవి చీమలు బ్రతుకుటలో బహు జ్ఞానులు. చెప్పేవారు లేకున్నా నడక మార్చని ప్రాణులు, నడిపించేవారు లేకున్నా నడక మార్చని ప్రాణులు. సోమరి రామరి చీమల యొద్దకు, దేవునిలో నీతిగా నీ బ్రతుకే సాగుటకు. ఆకారములో చిన్నవి చీమలు బ్రతుకుటలో బహుజ్ఞానులు.